అని చెప్తున్నారు సెక్రటరీ వాళ్ళ మీద. నా పేరు మాధవి, ఆలూరుకు చెందిన పాపని. నాకు ఇట్లా ఈ విధంగా అన్యాయం జరిగింది. గ్రామ పంచాయతీ వర్కర్స్ని నాకు ఈ విధంగా జరిగింది. నాకు న్యాయం చేయమని అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ సార్, నాకు దయచేసి న్యాయం చేయండి. వీళ్ళు పట్టించుకోరు, ఇట్లా పట్టించుకుంటామంటారు, మళ్ళీ వెనక పెట్టేస్తున్నారు. నాకు న్యాయం జరిగితేనే మళ్ళీ నేను ఆఫీస్లో ఉంటాను, లేకుంటే రోడ్లో వచ్చి కూర్చుంటాను, లేదంటే తగలు పెట్టుకున్నాను చూపిస్తాను. అది 4 నెలలు సార్, ఒక నెలగా 4 నెలలుగా 3 రోజులు తిరుపతికి పోయి అడుక్కొని పోయింది కూడా నువ్వు ఆప్షన్ వేసుకొని జీతం ఖర్చు చేస్తున్నాడు. ఏడ్చి అడిగినా కూడా ఈయన పో, ఎవరు చెప్పుడు చెప్పుకోపో, పోయిన సెక్రటరీ తిన్నాడు, వాడిని అడుకోపోనంటే ఎవరిని అడగాలి మేము? అంటాడు పోతాడు, ఎవరు ఏరు. అన్ని అప్లికేషన్లు పెట్టినాను, ఎవరు ఇంతవరకు రెస్పాన్స్లే లేదు నాకు, ఎవరు పలకటం లేదు. ఏమమ్మా పలాంది కూడా అని చెప్పటం లేదు. ఏం మేడం నాకు ఇట్లా న్యాయం చేస్తామని అడుగుతున్నానంటే స్పందన ఉంది కదా సార్, దాంట్లో కూడా పెట్టినాను. ఏమ్మా నాకు ఇట్లా న్యాయం చేయండి, ఏమో నాకు తెలియదు సార్ని అడగాల వాళ్ళు అంటున్నారు పైన వాళ్ళు. మళ్ళీ ఎవరిని అడగాలి మేము? దండుకున్నారు సార్, దండుకున్నారు. ఇట్లా రా ముందుకు.